Sir, N T R గారితో మీకు అనుబంధం ఎప్పటి నుంచి ఉంది?
నేను నైన్టీన్ సెవెంటీలో వచ్చాను, ఇండియాకి వచ్చాను. సెవెంటీ టూలో కళాసాగర్ స్టార్ట్ చేసాం. కల్చరల్ అంటే తెలుగు ప్రాముఖ్యత తగ్గిపోతుంది, ఏదైనా చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం కళాసాగర్.
కళాసాగర్.
అప్పుడు ఆయన అప్పుడే బాగా టాప్లో ఉన్నారు. అప్పుడు ఆయన రిలేషన్స్ పుండరీకాక్షయ్య గారు, బలరాము నాకు పేషెంట్స్గా వచ్చారు ఇక్కడికి.
అట్లూరి పుండరీకాక్ష గారు.
ఫస్ట్ ఫస్ట్ టైం పేషెంటే కాకుండా ఆయన ఫిల్మ్ ప్రొడ్యూసర్ కూడా.
హ్మ్.
సినిమాలు కొన్ని నాతో డిస్కస్ చేసేవాడు ఆయన.
పుండరీకాక్ష గారు.
స్టోరీ నాతో డిస్కస్ చేసేవాడు. ఏమన్నా మెడికల్ సబ్జెక్ట్స్ ఉంటే ఐడెంటిఫై ఉంటే నా దగ్గర ఐడియా తీసుకునేవాడు అన్నమాట. అట్లా జరిగినప్పుడు ఒక మీటింగ్లో మేము కలవడం జరిగింది. నన్ను పరిచయం చేశారు ఆయన. ఓ మెడ్రాస్లో డాక్టర్ గారా, మన డాక్టర్ గారు తెలుగు ఆయనేనా అని చాలా సంతోషం ఉండి డాక్టర్ గారిని మొదలుపెట్టాడు. ఇంకా అక్కడి నుంచి మా అనుబంధం స్టార్ట్ అయింది. తర్వాత ఇంకా వాళ్ళ ఫ్యామిలీ త్రివిక్రమరావు గారు చాలా క్లోజ్ నాకు.
హుహు.
ఆయన ఎంత క్లోజ్ అంటే ఆయనకి కలలో కనపడి ఒకసారి ఆయనే చెప్పాడు, కలలో ఆయన నాగ నాగభక్తుడు, నాగేంద్రుడు, అందుకే కొడుకు పేరు కూడా ఫణి అట్లా పెట్టారు కదా.
ఓకే. అవును. అవునవును.
నాగేంద్రుడు కలలో వచ్చి మీకు ఏ ఏ ప్రాబ్లం వచ్చినా ఆయన దగ్గరికి వెళ్ళండి, ఇంకెక్కడికి వెళ్ళొద్దని చెప్పాడంట. ఆయనే చెప్పారు నాకు. అందుకని ఆయన వాళ్ళు ఆయనకు ఆపరేషన్ చేశారు, అన్నీ ఇక్కడే జరిగింది మన హాస్పిటల్లోనే.
హుహు. ఓకే.
రామారావు గారికి ఏంటంటే ఆయన ఒకసారి పొద్దున్న నేను నా అర్లీ మార్నింగ్ సర్జరీ మాది, పొద్దున్నే ఆరు గంటలకు సర్జరీ చేసి ఆయన ఆరున్నర గంటల బయట వచ్చేటప్పటికి బయట నా కన్సల్టేషన్లో బయట కూర్చున్నారు ఆయన, మేకప్ చేసుకొని కూర్చుంటారు.
హుహు. హుహు.
ఏం సార్ ఈ టైంలో వచ్చారంటే, ఏం చేయమంటారు డాక్టర్ గారు, బాత్రూంలో పడి నా చిటికిన వేలు ఫ్రాక్చర్ అయింది, భలే నొప్పిగా ఉంది, నేను ఇప్పుడు షూటింగ్ పోవాలి, ఏం చేయాలో అర్థం కాలేదు అన్నాడు ఆయన.
హుహు.
ఆ తర్వాత నేను చెప్పా, నేను అమెరికా చిన్న చిట్కా వైద్యం నేర్చుకున్నాను, నేను అది చేస్తాను, మీకు ట్రై చేయమంటారంటే చేయమన్నాడు.
హుహు.
అదేంటంటే సింపుల్, ఎనిమిది ఐదో వేలు ఇరిగింది కదా, ఆ నాలుగు వేలు ఐదు వేలు రెండు కలిపి ఒక ప్లాస్టర్ వేసేస్తే this will work as a splint.
హ్మ్. Okay.
ఆ వేలుకి ఇది స్ప్లింట్గా పనిచేస్తుంది అనమాట.
హుహు.
రెండింటికి కలిపి ప్లాస్టర్ వేసేసాను. ఇప్పుడు నడవండి అంటారు, నొప్పి లేదే అన్నాడు. వెళ్ళండి షూటింగ్కి వెళ్ళండి.
<laughs>
ఈవినింగ్ ఫోన్ చేసి డాక్టర్ గారు చాలా thanks, నా ఎంత టెన్షన్ ఉన్నానంటే షూటింగ్ క్యాన్సిల్ అవుతుందని భయపడ్డాను నేను, హ్యాపీగా జరిగిపోయింది, వెరీ హ్యాపీ అని చెప్పి ఈవినింగ్ ఫోన్ చేసి చెప్పారు ఆయన. అంత క్లోజ్గా ఉండేవాళ్ళం.
హుహు. ఓకే.
బలరామయ్య గారు బలరాం ఒకసారి ఇక్కడ బాగలేకపోతే హాస్పిటల్కి వచ్చారు. తర్వాత వాళ్ళ బ్రదరు త్రివిక్రమరావు గారికి కొంచెం హెల్త్ బాగాలేకపోతే అప్పుడు ఆయన సీఎం ఆయన ఎన్టీఆర్ గారు ఆయన చూడ్డానికి వచ్చినప్పుడు ఆ రంగరాజపురంలో ఉండారు ఆయన.
హుహు. ఎన్టీ రామారావు గారు.
నన్ను మీరు కూడా ఆ సమయానికి వచ్చి ఆయన కొంచెం అప్డేట్ చేస్తే బాగుంటుంది హెల్త్ ఇష్యూ అని నన్ను రిక్వెస్ట్ చేశారు. నేను వస్తానని చెప్పాను. నా కోసం హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశారు ఆయన. నాకు ట్రాఫిక్లో డిలే అయిపోతే he was waiting for me for half an hour.
Okay.
అయిన తర్వాత అంతా మాట్లాడి చాలా thanks అండి, మీ మీద వచ్చి మంచి రిపోర్ట్ ఇచ్చారు వాళ్ళు, చూసుకోండి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అంత అంత క్లోజ్గా ఉండేవాళ్ళం ఫ్యామిలీతో.
హుహు. మీరు అక్కడికి వెళ్తూ ఉండేవాళ్ళా? వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళా?
ఇంటికి వెళ్ళి చాలాసార్లు వెళ్ళేవాడిని. ఒకసారి ఆయనకి చెయ్యి చెయ్యి లేలేదు, సడన్గా షూటింగ్లో ఏదో జరిగింది, కుడి చేయి లేలేదు.
హ్మ్.
బలరాము పుండరీకాక్షి చెప్పారు నాకు, ఒకసారి డాక్టర్ మీరు చూస్తే బాగుంటుంది అంటున్నారు ఆయన అని. నన్ను తీసుకెళ్ళారు. వెళ్తే చేయలే ఇట్లా మైనర్ స్ట్రోక్ లాగా, అది ఓ పెరాలటిక్ స్ట్రోక్ లాగా.
హుహు.
నేను చెప్పా ఇది కొంచెం నిదానంగా రికవర్ అవుతుంది.
అప్పుడు సీఎంగా ఉన్నారాయన?
ఆహా లేదు, అప్పటికి అసలు పాలిటిక్స్లో ఎంటర్ కాలే, అప్పటికి కాలే ముందే.
లేరు. ఎంటర్ కాలా. హ్మ్. హుహు.
అప్పుడు సీఎం అయిన తర్వాత ఆయన మెడ్రాస్కి ఎప్పుడు వచ్చేవాడు? వచ్చేవాడు లేదే, అంత సమయం ఎక్కడ ఉండేది ఆయనకి లేదు.
అవును.
అప్పుడు నేనేం చెప్పానంటే నిదానంగా రికవర్ అవుతుంది సార్, మీరు ఏం తొందరపడబాకండి, దానికి మంచి మందులు ఉన్నాయని చెప్పి నేను చెప్పిన తర్వాత నిదానం రికవర్ అయితే నేను ఈ ఎవరికన్నా నేను ఈ ఆశీర్వాదం చేయాలంటే ఎట్టంటే ఎడం చేత్తో చేయండి సార్ అని చెప్పి, మీరు తర్వాత సినిమాలు చూడండి ఆయన ఎడం చేత్తో ఆశీర్వాదం చేసేవాడు.
<laughs> అవునవును.
దానివల్ల కుడి చేయి లేచేది కదా ఆయనకి, అది ఎవరికి తెలియదు ఆ సీక్రెట్.
హుహు. హుహు. ఓకే.
అట్లా అంత అంత అనుభవం ఉండేది మాకు మా ఇద్దరికి.
హుహు.
సీఎం అయిన తర్వాత ఒకసారి చెన్నైకి వచ్చారు. వచ్చి అక్కడ గెస్ట్ హౌస్లో దిగారు.
హ్మ్.
అప్పుడంతా ఈ సెక్యూరిటీలు అంతా లేదండి, నేరుగా వెళ్ళిపోయి మాట్లాడే పరిస్థితి అప్పుడు. ఇట్లా ఈ విధంగా మా ఇద్దరికి చాలా క్లోజ్ కాంటాక్ట్ ఉండేది.
హుహు.
సీఎం అయిన తర్వాత ఏంటంటే కొంచెం ఆయన ఉండే అవకేషన్స్ నేను డిస్టర్బ్ చేసేవాడిని కాదు.
ఓకే.
ఎప్పుడు ఆయన నేను ఎప్పుడు ఫేవర్ కోరింది లేదు.
హుహు.
ఒకసారి ఫంక్షన్ మాత్రం రమ్మన్నాను, చెన్నైలో పెద్ద ఫంక్షన్ చేస్తాం రమ్మంటే అది కూడా ఒప్పుకున్నారు, కానీ కుదరలే, ఆ టైం కుదరలే.
చెన్నైలో జరిగిన ఫంక్షన్‌కి. ఓకే.
ఆయనకి ఇచ్చిన టైము మేము మేము అనుకున్న టైము కుదరలే, అందుకని అది కూడా సక్సెస్ కాలే. అది
హెల్త్ విషయంలో ఆయన ఎట్లా ఉండేవాళ్ళు? కేర్ విషయంలో, హెల్త్ కేర్ విషయంలో?
చాలా హైలీ డిసిప్లిన్డ్. అదర్వైజ్ కరెక్ట్గా టైంకి లేయడం కానీ, ఈ యోగాలు అవన్నీ చేయడం కానీ, అవును అవన్నీ మాత్రం మహారాక్షసుడు, పని రాక్షసుడు.
పొద్దున్నే మూడు గంటలకే లేస్తారట ఆయన తెల్లవారుజామున. హ్మ్. హ్మ్.
అయితే ఆయన మీద ఒక జోక్ ఉంది.
హ్మ్.
ఆయన కొన్ని పిక్చర్స్ తీశాడు.
అవును.
తీసినప్పుడు వన్ వన్ థర్టీ అప్పుడు okay come on now pack up, let us let us go for lunch అని ప్యాకప్ చేసేసి అందరితో చెప్పామంట, all of you go home, have lunch, take your own time, be here by two o'clock అని.
<laughs>
Take your own time, be here by two o'clock అనేవాడు.
<laughs>
వాళ్ళు చెప్తున్నాడు అట్లా పని పని రాక్షసుడు ఆయన. వాళ్ళ చేత పని చేయించుకునేది కూడా అట్టే చేయించుకునేవాడు.
హ్మ్. అవును.
ఎవరన్నా తప్పు చేస్తే కూడా ఒప్పుకునేవాడు కాదు.
హ్మ్.
అందుకనే అంత డిసిప్లిన్ ఉండబట్టి అన్ని రోజుల పాట సినిమా రంగంలో ఆయన కానీ నాగేశ్వరరావు గారు కానీ ఆ క్రమశిక్షణతోనే వాళ్ళు, క్రమశిక్షణ, ప్రొడ్యూసర్సు డైరెక్టర్లు వాళ్ళకి మర్యాద ఇవ్వడం, వాళ్ళకి ఇవ్వాల్సిన.
అవును. అంటే హెల్త్ విషయంలో అంత జాగ్రత్తగా ఉన్నా కానీ నాగేశ్వరరావు గారు అనారోగ్యం పాలైపోయారు ఒకసారి అప్పుడు.
అవును, స్మోకింగ్ వల్ల స్మోకింగ్ వల్ల హార్ట్ అటాక్ వచ్చింది.
కానీ ఆయనే ఓకే.
కానీ ఆయన తర్వాత ఆయన ఎక్కువ కాలం బతికారు.
అమెరికాలో పోయి బైపాస్ చేయించుకొచ్చాడు.
అవును.
నేను ఉన్నాను అప్పుడు, నాకు తెలుసు. మెడ్రా మెడ్రాస్కి వచ్చి కలిశాను నేను, చెప్పాడు నాకు బైపాస్ చేయించుకొచ్చానని.
నాగేశ్వరరావు గారు.
అవును, తాజ్ కోరమండలో ఆయనకు రిసెప్షన్ కూడా అరేంజ్ చేసాము మేము.
ఓకే.
సక్సెస్ఫుల్గా. అప్పుడు బైపాస్ అంటే ఎవరు తెలియదు ఆ రోజుల్లో.
ఇక్కడ తెలియదు, ఎవరు తెలియదు
I'm talking about forty years back.
అవును.
ఇంకా తర్వాత హైదరాబాద్ మూవ్ అయిపోయిన తర్వాత కొంచెం నాకు కాంటాక్ట్ తగ్గింది. ఒకసారి మలేషియాలో కలిసాం నాగేశ్వరరావు నేను, అట్లే వచ్చి కౌగలించుకున్నాడు. ఎందుకంటే అంత క్లోజ్. మా కళాశాల ఆయన ఇనాగ్రేట్ చేశారు సెవెంటీ టూలో, ఫొటోస్ అన్నీ ఉన్నాయి.
అట్లాగా
సో వాళ్ళిద్దరూ ఆ క్రమశిక్షణ వల్లనే రెండు రెండు ఎద్దుల్లాగా లాగారు సినిమా రంగాన్ని, రెండు రెండు గుర్రాల్లాగా.
అదే అవును.
లేకపోతే వాళ్ళిద్దరు లేకపోతే సినిమా రంగంలో ఇంత ఇంత మనం చూసిన వాళ్ళం కాదు, ఇంత డెవలప్మెంట్ చూసిన వాళ్ళు కాదు. స్టూడియోలు కట్టడం కానీ ఇవన్నీ కూడా వాళ్ళిద్దరు లీడింగ్.
అదే
ప్లస్ వాళ్ళకి దానివల్ల ఏంటంటే వాళ్ళకి పొలిటికల్ కాంటాక్ట్ కూడా ఉండేది. ఇది ఇది ఆయన పర్సనల్గా పర్సనల్ లైఫ్ ఎత్తుకుంటే, ఇకపోతే ఆయన సినిమా వచ్చి సినిమా రంగం నాకన్నా ఎక్కువ మంది చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును అవును.
I don't want to get into that. Only thing is మూడు వందల సినిమాల పైన తీశాడు. ఎల్వి ప్రసాద్ గారు మొదటి పిక్చరు తీశారు.
అవును
తీసి అయితే ఆయన సక్సెస్ఫుల్ సినిమాలు చెప్పాలంటే పెద్ద లిస్ట్ ఉంది.
చాలా ఉంటాయి.
మా మాయాబజార్ నుంచి ఇంక నర్తనశాల నుంచి ఏనైనా చెప్పొచ్చు, ఇంకా దాన వీరశూర కర్ణ అన్నీ అన్నీ ఆ రోజులు అన్నీ చూసేవాళ్ళం.
అవును.
సో ఈ ఇటువంటి ఒక నాలుగు క్యారెక్టర్లు ఒకటే సినిమాలో చేయడం, ఆయనే డైరెక్ట్ చేయడం, ఇది సామాన్యంగా మా మనుషులకు సాధ్యమయ్యే విషయం కాదు ఇది. ఆ విధంగా పనిచేసేవాడు, అంత క్రమశిక్షణగా పనిచేసేవాడు అనమాట. తర్వాత ఉమెన్ మీద చాలా ఆయనకి ముఖ్యంగా after came in to politics స్త్రీలు స్త్రీలు ఇంట్లో సంతోషంగా ఉంటేనే కుటుంబం బాగుంటుందని స్ట్రాంగ్గా బిలీవ్ చేశాడు. అందుకని వాళ్ళకి ఏమేం చేయాలన్నీ చేసేవాడు.
అవును.
సమాన హక్కులు ఇచ్చాడు వాళ్ళకి. తర్వాత వాళ్ళకి ఉచితంగా శారీలు గుడ్డలు కొనేదానికి పథకాలు పెట్టాడు.
అవును.
పద్మావతి మహిళా యూనివర్సిటీ స్టార్ట్ చేశాడు తిరుపతిలో, ఆడవాళ్ళకి స్పెషల్గా ఒక యూనివర్సిటీ ఉండాలని చెప్పి.
అవును.
ఈ విధంగా లేడీస్ మీద చాలా ఫోకస్ చేసేవాడు ఆయన. ఇంట్లో స్త్రీ ముఖ్యం, స్త్రీ పాత్ర చాలా ముఖ్యం, ఇంట్లో అందరూ కుటుంబం సంతోషంగా ఉండాలంటే అనే దృక్పథం ఆయనకి.
అదే ఆయన వైఫ్తో మీరు మీకు అనుబంధం ఉండి ఉంటుంది కదా బసవతారకం గారితో?
అది చాలా చేశాడు. అది కాకు తెలుసు, అందరూ తెలుసు. వైపు పిల్లలు ఇప్పుడు పోయి మన పురంధేశ్వరుడు అంతా చిన్న పిల్లలు అప్పుడు.
Okay.
Doctor Venkateswararao, I know everybody. అయితే వాళ్ళతో నేను క్లోజ్గా మూవ్ అయ్యేదానికి అవకాశం లేదు. ఇంటికి పోయినప్పుడు వాళ్ళు చూసేవాడిని, నాకు తీసుకొచ్చి కాఫీ ఇచ్చేవాళ్ళు, అంతవరకే.
వాళ్ళు వైద్యపరంగా మీ దగ్గరికి వచ్చేవాళ్ళు కాదండి?
లేదు, ఎందుకంటే వెంకటేశ్వరరావు వైద్య డాక్టర్ కదా, ఆయన వచ్చిన తర్వాత కొంచెం ఆయన ఇంక న్యాచురల్ అల్లుడు కదా, అందుకని ఆయన ఆధ్వర్యంలో జరిగేది.
అదే.
అప్పటికి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు.
హుహు.
ఇక్కడున్న రోజులు నేనే, హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాతనే తగ్గింది.
హుహు. ఓకే.
ఇక్కడ మెడ్రాస్లో ఉన్న రోజులు ఇంకా ఇంకా వాళ్ళు ఇంకెక్కడ పోయేది కాదు, అట్లా ఉండింది.
హ్మ్. ఓకే.
తర్వాత ఇంకా ఇవి పోతే ఇంకా అడ్మినిస్ట్రేషన్గా చాలా రెవల్యూషన్ చేశాడు ఆయన.
అవును.
ఈ రెండు రూపాయల కిలో బియ్యం కానీ, తర్వాత ఈ మెడికల్ ప్రొఫెషనల్ కోర్సెస్లో ఎంట్రన్స్ టెస్ట్ ఆయన ఇంట్రడ్యూస్ చేశాడు.
అదే.
ఈ ప్లస్ టూ మార్క్స్లో గోల్మాల్ జరుగుతుందని ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి దాంట్లో మార్కుల ప్రకారం మీరు ఇవ్వండి, అదైతే మనం కరెక్ట్గా మానిటర్ చేయొచ్చు అని చెప్పి ఆయన ఆ కాన్సెప్ట్ తీసుకొచ్చాడు, ఎంట్రన్స్ టెస్ట్.
హుహు. అదే. కానీ అంత చేసి ఒక యూనివర్సిటీకి ఆయన పేరు పెట్టారు. ఎన్‌టిఆర్ విశ్వవిద్యాలయం మెడికల్ యూనివర్సిటీ అని.
ఇప్పుడున్న రాజకీయాలు అలా ఉన్నాయి, అంతకు మించి నేనేం చెప్పదలుచుకోలేదు.
అదే. <chuckles> అదే. అదే.
తర్వాత లోకాయుక్త తీసుకొచ్చాడు ఆయన.
అవును.
ఉంది కానీ ఆంధ్రాలో యాక్టివ్గా లేదు, ఆయన దాన్ని యాక్టివ్ తీసుకొచ్చాడు.
హ్మ్. ఓకే.
క్యాపిటేషన్ ఫీజు రద్దు చేశాడు. ఈ ఎంట్రన్స్ టెస్ట్ అంతా పెట్టి ఈ స్కూల్స్లో క్యాపిటేషన్ ఫీజు రద్దు చేశాడు.
అవును.
ప్రొవిజన్ ఇంట్రడ్యూస్ చేశాడు, ప్రొబిషన్ ప్రొబిషన్ ఇంట్రడ్యూస్ చేసి ఈ చీప్ లిక్వర్ ఉండి చాలా ఫ్యాక్టరీస్ ఉన్నాయి మ్యానుఫ్యాక్చర్, అన్నీ అబాలిష్ చేసేసాడు.
అవును.
దానివల్ల హెల్త్ స్పాయిల్ అయిపోతుంది వీళ్ళకి, దానివల్ల చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటారని చెప్పి దాన్ని కంప్లీట్గా అబాలిష్ చేసేసారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇట్లా ప్రజల క్షేమం కోసం ఎవరు ఎవరు ఏమనుకున్నా నేను చేసేది నేను చేస్తాననేటటువంటి ధైర్యం ఆయన.
అదే.
అది అట్లే సక్సెస్ అయినాడు ఆయన.
అవును.
ఎందుకంటే ఆయన ఆయన గంభీరమైన స్వరం ప్లస్ ఆ రామారావు పేరు చూడండి, ఆయన అదృష్టం. రాముడు కృష్ణుడు అంటే మనకి ఎవరు మనం ఎప్పుడు చూడలేదు, రామారావు ముఖమే గుర్తుకొస్తుంది మనకి.
<chuckles>
అది ప్రతి ఇంట్లో ఆయన క్యాలెండర్లో ఆయన ఫోటో ఉండేది.
అవును.
ఇవన్నీ కూడా మా మామూలుగా అది
కానీ ఆయన పేరు రామారావు గారు, పిల్లల పేర్లేమో అన్ని కృష్ణ వచ్చేట్టు పెట్టుకున్నారాయన.
దైవ సంకల్పమే కానీ ఇది వచ్చి మామూలుగా మా మానవులకి సాధ్యమయ్యే విషయాలు కాదు. ఇంకా ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. తర్వాత బస్సు నేషనలైజ్ చేశాడు. ఎందుకంటే ప్రతి విలేజ్కి బస్సు పోవాలంటే గవర్నమెంట్ మేము మాకు ఫైనాన్సెస్ లేదు అని చెప్పి నేషనలైజ్ చేసేసి ప్రతి విలేజ్కి బస్సులు వెళ్ళాలన్నాడు.
హ్మ్.
సో ట్రాన్స్పోర్ట్ అని చాలా ఇంపార్టెంట్, అందరికీ చేయమని చేయమన్నాడు.
అవును. హ్మ్.
Mid day meal scheme scheme introduce చేశాడు. పిల్లలు పిల్లలు ఆకలితో ఉంటే వాళ్ళు నేర్చుకోలేరు, బీద వాళ్ళు చాలామంది ఏం తినకుండా వస్తారు, అందుకని మిడ్ డే మీల్స్ కంపల్సరీ పెట్టాలన్నాడు.
అవును. అదే. అదే.
అది తర్వాత ఇక్కడ ఫాలో అయ్యారు వాళ్ళు తమిళనాడులో.
హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు ఎంజీ ఎంజీ రామచంద్ర ఆయన చాలా క్లోజ్గా ఉండేవాడు.
మీకు ఎంజీఆర్‌తో అనుబంధం ఏమైనా ఉందండి?
కొంచెం ఎక్కువ లేదు ఎక్కువ లేదు తెలుగు ఆర్టిస్ట్ అందరూ బాగుండేవాళ్ళు.
కొంచెం ఎక్కువ లేదు. హుహు. హుహు.
తమిళ్ అంత నాకు అంత క్లోజ్ కాదు, అంత క్లోజ్.
ఓకే.
తెలుగు తెలుగు ఇప్పుడు జయలలిత బాగా క్లోజ్.
హుహు.
తెలుగు తెలుగు కదా, తెలుగు సినిమాలు ఉంది కదా, జయలలిత, లత, మిగతా ఆయన హీరోలు అందరూ నా పేషెంట్సే చాలామంది, అందరూ శారద కానీ మంజులు అందరూ ఎవ్రీబడి
ఓకే. శారద గారు. హుహు.
తెలుగు వాళ్ళు వాళ్ళందరూ అందుకుని.
అదే. అదే.
బట్ తమిళ్ కొంచెం నాకు అంత కాంటాక్ట్ లేదు.
హుహు.
బీ ఫార్మర్స్కి ఎలక్ట్రిసిటీ అగ్రికల్చర్ ఎలక్ట్రిసిటీ ఫ్రీ చేసేసాడు, వాళ్ళకి సబ్సిడైజ్ చేశాడు.
హ్మ్. అవును.
చేసి మీరు ఎంతైనా వాడుకోవచ్చు అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎయిర్పోర్ట్స్, పోర్ట్స్ చాలా డెవలప్ చేశాడు ఆయన.
బస్ స్టాండ్‌లు ముఖ్యంగా బస్ స్టాండ్.
చాలామంది తెలియదు, చాలామంది తెలియదు పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్ చాలా ఆధునికం చేశాడు ఆయన.
అవును. హ్మ్. అవును.
చాలా ఖర్చు పెట్టి మనం ఏం మిగతా రాష్ట్రంలో మనం ఎందుకు.
ఎందుకండి బస్ స్టాండ్‌లో చిన్న చిన్న బస్ స్టాండ్‌లు ఉండేవి ఎన్టీ రామారావు గారికి ముందు.
అవును
ఈ విజయవాడ బస్ స్టాండ్ తీసుకున్నా చిన్నగా ఉండేవి.
అవునవును.
ఆ తర్వాత ఆయన వాటిని విస్తరించారు బాగా.
తర్వాత ఇక్కడ మన హుస్సేన్ సాగర్లో బుద్ధ స్టాచ్యూ పెట్టి అది ఒక బౌద్ధ బౌద్ధ మతం వాళ్ళకి ఒక పెద్ద ఇది అయిపోయింది వాళ్ళకి, టాక్ ఆఫ్ The town.
హ్మ్. హ్మ్. అవును.
అది అంతేకాకుండా ట్యాంక్ బండ్లో దాన్ని అంతా ఆధునిక చేసి ఇంపార్టెంట్ తెలుగు లీడర్ స్టాచ్యూస్ అంతా పెట్టించాడు.
హ్మ్. అవును. పెట్టారు.
అంటే మన తెలుగు కల్చరు, మన సంస్కృతి ఇప్పుడుండే తరం వాళ్ళకి తెలియాలి, మన లీడర్స్ ఎవరు, వీళ్ళు వీళ్ళంతా ఏమి కంట్రిబ్యూట్ చేశారని తెలియాలని ఆయన ఉద్దేశం.